అందరికీ నమస్తే నొల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. మనోడైతే బంతిలో ఏడగూసినా మూలుగు బొక్కలకు డెవకాలేదన్నట్టు మనోడైతే చాలు పార్టీనే పొట్టు పొట్టు తిట్టినా బేఫికర్ అన్నట్టున్నది టీపీసీసీ కథ. పార్టీల ఎవ్వారాలు చక్కగా లేవ్వని అన్నందుకే దళిత నేత బక్కజడ్సన్ని బహిష్కరించిండ్రు. అదే నీచాతి నీచంగా కాంగ్రెస్ పార్టీని పార్టీల డీలర్ను తిట్టిన శాపిస్తున్న తీన్మార్ మల్లయ్య మీద మాత్రం చర్యలు తీసుకునేందుకు కాంగ్రెస్ వాళ్లకు చేతులు వత్తలేవు. ఎందుకు తీన్మారుతోటి తీన్మార్ ఆడిస్తున్నది? పెద్ద తిమ్మన్న అని తెలిసినందుకే చర్యలు తీసుకుంటలేరా? కాంగ్రెస్ వాళ్ళకే డౌట్లు వస్తున్నాయట. అట్లా పక్కపొంటి కూర్చొని పక్కదలగబెట్టిపోయినట్టు చేస్తుండు theenmar mallanna. గందుకనే సోకాజ్ నోటీసులు ఇచ్చిండ్రు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ టికెట్ తీసుకొని కాంగ్రెస్ పార్టీ లీడర్ల ఖర్చుతోటి గెలిచిన తీన్మార్ మల్లయ్య ఇలా ఆ పార్టీకి ఏకుమేకయిండు. సొంత పార్టీలున్న ఓసీ లీడర్ల మీద చెప్పరాని తీర్ల బూతులు పోస్తుండు, నీచాతి నీచంగా తిడుతుండు. అయినా mallanna మీద పార్టీ క్రమశిక్షణ చర్యలు తీసుకున్నది లేదు. ఎందుకని ఆరాధిస్తుంటే వెనకపంటి రాష్ట్రాన్ని నడిపిస్తున్న పెద్దలే ఉన్నారని తెలుస్తాంది. అందుకే తీన్మార్ ఇంతగానం రెచ్చిపోతుండని అంటాండ్రు. తోటి మంత్రులతోటి పోటీ లేకుండా వాళ్ళని అణగదొక్కేందుకు తీన్మార్తోటి బీసీ రాగం పాడిచ్చి వాళ్ళని అడ్డగోలుగా తిట్టిస్తుండని అంటుండ్రు అంతా. అది ఎంత వాస్తవమో తెలియదు గాని mallanna మీద ఇంత అయితున్న చర్యలు తీసుకోకపోయే వరకు చాలా మందికి అనుమానం బలపడుతుంది. దళిత నేత బక్కజడ్సన్ రేవంత్ మీద చిన్నగా ఆరోపణలు చేస్తేనే పార్టీ నుంచి సస్పెండ్ చేసిండ్రు. అసొంటిది mallanna మీద ఎందుకు చర్యలుంటలేవని ప్రశ్నిస్తుండ్రు రెడ్డి లీడర్లు. అంత ఇష్టం లేకుంటే పార్టీ నుంచి దొబ్బయ్యని వరంగల్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అంటాండు. ఆయన మీద చర్యలు తీసుకోవాలని పార్టీ లీడర్లు కంప్లైంట్లు వేస్తుండ్రు. ఇక సీతక్క కూడా అదే బాటలో పార్టీ లైన్ దాటద్దని చెప్పేసి వార్నింగ్ ఇచ్చింది. అయినా పీసీసీ మాత్రము ఇక గోలు గిల్లుకుంటా కూసున్నది. కానీ సోకాజ్ నోటీసులు పంపిండ్రు అని అంటాండ్రు క్రమశిక్షణ సంఘం. మరి చూడాలే ఏమైతుందో, ఆ మతలావేందో కాంగ్రెస్ వాళ్ళే చెప్పాలి అని అంటుర్రు ఈ ముచ్చటెరికైన జనం.